రేపు నా స్టూడెంట్ బర్త్డే అయితే ఉందన్నమాట. ప్రీవియస్గా టీచర్ నేను పూలు కోసుకుంటాను, నా బర్త్డేకి కావాలి అని చెప్పింది. సో అందుకనే తనైతే పూలు కోసుకుంటుంది. బయట అయితే మాత్రం విపరీతమైన ఎండ. సో ఇంకా వాళ్ళు కోస్తున్నారని చెప్పి ఇటు తిరగండి అనగానే చున్నీ కూడా తీసేసి చూస్తున్నారన్నమాట. వాళ్ళు కూడా వీడియో పిక్చర్లాగే ఉన్నారు. సో ఇకపోతే ఆ పూలన్నీ కోసేసి తన బ్యాగ్లో పెట్టేసుకుంది, కవర్లో వేసుకొని. సో పిల్లలందరూ ఇంట్రెస్టింగ్గా చదివేస్తున్నారన్నమాట. యాక్చువల్లీ సమ్మర్లో నేనైతే స్పెషల్ క్లాసెస్ తీసుకుంటున్నాను, మార్నింగ్ 10 to 12. So activities అన్నీ నేర్పిద్దాము, సమ్మర్లో కొంచెం బేసిక్స్ అన్నీ నేర్పిద్దాము, మంచి ఫౌండేషన్ ఇద్దామని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను. ఈలోపు బర్త్డే అయితే ఒకరిది, సోక్ అయితే ఒకరిది అన్నట్టు ఒక పాప బర్త్డే అయితే ఇంకొక పాప మీద నేనైతే సాహసాలు చేస్తున్నాను. ఆల్రెడీ మీకు వచ్చు కదా సాహసాలు ఏంటి అని అనుకోవద్దు. యాక్చువల్లీ ఇక్కడ నేను ఇన్స్టాలో హెన్నా షేడ్స్ అని ఒక పేజ్ ఉంటుంది, ఆ పేజ్లో చూసి ఇలా షేడ్స్ అయితే ట్రై చేశాను. పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా అనిపించింది అన్నమాట. సో కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇకపోతే బర్త్డే గర్ల్కి కూడా నేనైతే మెహందీ పెట్టేశాను. ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి, నచ్చితే లైక్.